అందరికీ hi, welcome back to my gardening tips. ఈజీగా గార్డెనింగ్ చేసుకోవచ్చు, హ్యాపీగా చక్కగా సింపుల్ సింపుల్ టిప్స్తోనే చక్కగా గార్డెనింగ్ చేసుకోవచ్చు. మరి నేను మీ జోగి బ్రో. మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది నేను మన ఊరిలో వెళ్ళినప్పుడు ఆ అమ్మ గార్డెన్, మన ఇంట్లో ఉండే గార్డెనింగ్ అమ్మ చేసేది చూసారా, ఎంత చక్కగా ఎంత హెల్తీగా ఉంది. తమలపాకులు ఎంత పెద్ద పెద్ద ఆకులతో ఉందో. ఇందులో ఏమేమి వేసిందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. గార్డెనింగ్ టూర్ అన్నట్లుగా అమ్మ పెంచుకున్న మొక్కలన్నీ ఒకసారి చూద్దాం. వెజిటేబుల్ తెచ్చేటప్పుడు కాకరకాయ అలా ఆ గింజలు మొక్కలో పడేయటం వల్ల ఈ కాకరకాయ వచ్చింది. ఎన్ని బోలెడన్ని పిందెలు వచ్చేసాయండి, చాలా పిందెలు ఉన్నాయి. అవన్నీ నేను తీసాను కూడాను. తీసేసి ఆ రోజు నైట్ డిన్నర్కి అమ్మకు ఫ్రై చేయమని చెప్పాను. నాకు చాలా ఇష్టం, మీకు ఇష్టమా లేదనేది కామెంట్ చేయండి. చాలా పిందెలు బోలెడు వచ్చాయి. ఇంకా అమ్మకు గార్డెనింగ్లో ఆ సాయిల్ మిక్స్ చేయటం అవన్నీ కొంచెం ఇబ్బంది కదా, అందుకోసం అని చెప్పి నేను వచ్చాను. వన్ మంత్కి ఒకసారి ఊరు వెళ్తుంటాను. ఆ వెళ్ళేటప్పుడు కొంచెం అలా గార్డెనింగ్ వర్క్ చేస్తూ ఉంటాను. కొన్ని మన చిట్కాలు టిప్స్ అన్నీ నేను చెప్తూ ఉంటాను. అమ్మ అవే ఫాలో అవుతుంటుంది. ఇక్కడ సాయిల్ అనేది చాలా బాగుంటుందండి, అందుకే మొక్కలు చక్కగా పెరుగుతాయి అన్నమాట. ఇదిగోండి, ఊరు వెళ్ళేటప్పుడు మా పిన్ని గారికి మా అమ్మ గురించి అని నేను తీసుకువెళ్ళిన chamanti మొక్కలు. ఇప్పుడు నేను సాయిల్ మిక్స్ ఎలాగ రెడీ చేస్తాను, మనకు పాత వీడియో ఉంది కదా, అది దాన్ని ఫాలో అయ్యాను. ఆ విధంగానే మీరు కూడా మిక్స్ చేయండి. పాత కౌడంగ్ అండి, అమ్మ ఆవు పేడ దొరికితే దాన్ని కూడా గత్తం చేస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఇలా ఉన్నాయని చెప్పేసి పిడకలు వేసాం. అలాగే వంట చేసి నాకు వచ్చిన బుగ్గి అన్నమాట. ఇవన్నీ నేను సాయిల్ చక్కగా మిక్స్ చేశాను. అమ్మ కొంచెం కష్టం కదా కలపడం, మిక్స్ చేయటం అని నేను, కాబట్టి నేను చక్కగా మిక్స్ చేసేసి వాటిని అన్ని కుండీలోకి ఎత్తేసి తీసుకువెళ్ళిన chamanti మొక్కలన్నీ చక్కగా నాటాను. అలాగే అమ్మ గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో కూడా చూపిస్తాను. అమ్మ చాలా వరకు ఓపికగానే మొక్కలు పెంచుకుంటుంది. నా టిప్స్ నా సూచన బట్టి ఇది జామ చెట్టు సిక్స్ ఫీట్స్ అనండి, చాలా మంచి రకం, హైబ్రిడ్ అన్నమాట. నేను దీనికి ఇక్కడ లేకపోవటం వల్ల, సంరక్షణ చేయకపోవటం వల్ల కాయలు తక్కువగా ఉన్నాయి. కానీ చూడండి కాయలు వచ్చాయి. ఏవో కొంచెం ఏదో కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యి కొన్ని ఏవో వేసి ఇలా చేస్తుంది. ఈసారి వెళ్ళేటప్పుడు దీని మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి, నేను దృష్టి పెట్టాలి. నెక్స్ట్ అమ్మ ఇంట్లో పూజ చేసుకున్న తులసి మొక్క అన్నమాట. అమ్మకు ఒకసారిగా కనిపించలేదంట. ఆ ఫెస్ట్ అనగా పేర్లు ఉన్నాయి. అమ్మకు చెప్పాను, అమ్మ పేర్లు ఉన్నాయి కొంచెం చూడమ్మంటే బాగానే ఉందనుకుని నేను అనుకుంటున్నాను అన్నదమ్మ. పక్కనే ఉసిరి మొక్క అనమాట, ఉసిరి మొక్క, సారీ ఉసిరి మొక్క. ఇదిగోండి కాకరకాయల కోసం నైట్ డిన్నర్ కోసం అమ్మకు ఫ్రై చేయమన్నాను, హార్వెస్ట్ చేశాను. ఇంకా కాయలు ఉన్నాయి, నా ఒక్కడి గురించి అవుతుందని ఫ్రై చేయమని చెప్పాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఈ ఫ్రెష్ కాయలు వేపితే చాలా బాగుంటుంది. ఆర్గానిక్ మెథడ్లో పూర్తిగా ఎటువంటి ఎరువులు లేకుండా అమ్మకి ఎవరు ఇచ్చారు వీధిలో మొక్క, ఆల్రెడీ నేను వెళ్ళినప్పుడు నాటింది.
అలాగే పక్కన లిల్లీ మొక్క అన్నమాట. ఇది చూసారా, లెవెండర్. లెవెండర్ మొక్క నేను ఎప్పుడు నాటినా కూడా కొన్ని రోజులు ఉండిపోతుంది. అమ్మ దగ్గర మాత్రం చాలా చక్కగా ఎదిగింది. ఈసారి వచ్చేటప్పుడు తీసుకొస్తాను. ఇప్పుడు నేను అన్నీ కుండీల్లోకి ఇంకేమేమి ఉన్నాయి అన్నిట్లోకి సాయిల్ మిక్స్ను ఎత్తేసి తీసుకెళ్ళిన మొక్కలన్నీ చక్కగా నాటేశాను. తీసుకెళ్ళిన మొక్కలన్నీ చక్కగా నాటేశాను అన్నమాట. అమ్మకు మళ్ళీ మొన్న ఫోన్ చేశాను, చాలా బాగా తేరుకున్నాయని చెప్పింది. అన్ని రూట్స్ ఉన్నవి. నేను వాటిని అన్నింటిని కొమ్మలు నాటి ప్రొపగేట్ చేసినవి చక్కగా వేళ్ళు వచ్చేసినవి తీసుకువెళ్ళాను అన్నమాట. చక్కగా అన్నిటికీ కూడాను చక్కగా వచ్చేసాయి. ఇంతకుముందు వెళ్ళేటప్పుడు నేను కనకాంబరాల మొక్క తీసుకువెళ్ళాను, అది కూడా చక్కగా రెడీ అయిపోయింది, హైబ్రిడ్ కనకాంబరాలు. ఇది మరి ఈరోజు గార్డెనింగ్ టూర్. ఇది కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please follow be my channel. మరో వీడియోతో ముందుకు వస్తాను. Happy gardening, take care.